రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందిన భరత్ అంత్యక్రియలకు హాజరు కాలేదంటూ తనపై వచ్చిన విమర్శలపై స్పందించారు హీరో రవితేజ భరత్ అంత్యక్రియలను క్యారెక్టర్ ఆర్టిస్ట్ తో చేయించారన్న వార్త అవాస్తవమన్నారు రవితేజ కర్మకండలు జరిపింది తమ బంధువేనన్నారు సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు తనను ఎంతగానో బాధించాయన్నారు ఇలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించిన ఒకసారి అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు రవి గారు యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత కనీసం శవాన్ని ఇంటికి తీసుకెళ్ళే పరిస్థితి కూడా అది ఇందాక చెప్పానండి కేవలం చూడలేక అలా అయింది ఎలా ఇప్పుడు మాకేంటే లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్ లో ఉండాలని అందుకే మా బ్రదర్ కి మా చిన్న కప్పు చెప్పాను అందుకే నేను అందుకే వాళ్ళని పంపించాను వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయాను అది వెళ్ళారు లేదండి నెక్స్ట్ డే నెక్స్ట్ డే షూటింగ్ షూటింగ్ ఇప్పుడు ఒక పాతి మంది ఆర్టిస్టుల కాంబినేషన్ ఉంటుంది మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డిఫరెంట్ గా మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉంటుంది దాని గురించి అందుకే అలా వచ్చింది చేయాల్సి వచ్చింది మీరు ఆర్టిస్టులతో నవ్వుతూ సెల్ఫీ దిగిన ఫోటోలు రాంగ్ అండి హరితేజ అనే యాక్ట్రెస్ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసినప్పుడు మీడియా అంటే నవ్వుతూ అంటే కాదు అక్కడ వచ్చేసరికి చిన్న స్మైల్ అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పు పడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పుపడతారు ఎందుకంటే ఒక అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు ప్రసాదాన్ని మీ ఇంట్లో పనిచేసి ఒక పూజారు అతను మాట్లాడాడు అతనికి రెమినేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికల్ని తప్పుపట్టడం తప్పు కదా నేను చెప్పాను మీకు నేను పత్రికను పట్టట్లేదు ఇక్కడ తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్స్ చూసాను మొత్తం చూడలేదు రెండు నాకు చెప్పారు అది కూడా నేను చోట ఇష్టం లేక నాకు అంటే మీరు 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 చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియా తప్పబట్టారో మీడియా ఇస్ మీ మదరు ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది కానీ కూడా మీరు తప్ప పెడుతున్నారు మీ మెదర్ అంత్యక్రియలకి వెళ్ళటం లేదా మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్లు లు ఒక్కసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అదే అంటున్నాను అలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటున్నా ఒకసారి ఆలోచించాను ఒకసారి అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు రవి గారు యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత కనీసం శవాన్ని ఇంటికి తీసుకెళ్ళే పరిస్థితి కూడా అది ఇందాక చెప్పానండి కేవలం చూడలేక అలా అయింది ఎలా మాకేంటే ఆ లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్లో ఉండాలని

ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన కూడా మీడియా అంటే నవ్వుతూ అంటే కాదు అక్కడ వచ్చేసరికి చిన్న స్మైల్ అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పుపడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పు ఎందుకంటే ఒక అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు ప్రసాద్ అనే మీ ఇంట్లో పనిచేసి ఒక పూజారి అతను మాట్లాడాడు అతనికి రెమ్యునరేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికలు తప్పు పట్టడం తప్పు కదా పత్రికలు తప్పు పట్టినట్లు నేను మీ వాళ్ళు క్లియర్గా చెప్పాను మీకు ఆల్రెడీ నేను పత్రికలు తప్ప తప్పట్టలేదు ఇక్కడ మీరు తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్స్ చూసాను మొత్తం చూడలేదు ఒకటోబోర్ ఉండే నాకు చెప్పారు అది కూడా నేను చోట ఇష్టం లేక నాకు అంటే మీరు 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 చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియా తప్పబట్టారో మీడియా విత్ ప్రూ అంటే జరిగినటువంటి మాట వాస్తవం కదా మీ మదర్ ఆ రోజు అంత్యక్రియలు కానీ వాటన్నిటిని కానీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది దాన్ని కూడా మీరు పడుతున్నారు మీ మెదర్ అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్లు ఒకసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ థ్యాంక్ యూ వెరీ మచ్